Presenting one more festival collection and fabric is mashru silk sarees అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న fabric mashru silks. And one more new design in mashru silk saree all over కూడా మనకి ఇలా జాగర్ ఫిగర్స్తో వస్తుందండి, విత్ గోల్డ్ అండ్ సిల్వర్తో. చాలా క్లాసీ ఉందండి. కలర్ వచ్చేసరికి మనకి black colour, upper and border up and down కూడా మనకి కాంట్రాస్ట్ బెనారసి కంచి బోర్డర్స్ వస్తాయండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే ఫిగర్స్ వస్తాయి. Let me open this saree. And this is pallu, contrast grand weaving pallu with nice tassels. And ఈ శారీస్కి బ్లౌజ్ కూడా అంతే క్లాసీగా ఇవ్వడం జరుగుతుందండి. Sorry, self plain blouse with small booties and border. And saree all over కూడా మనకి ఇలానే సేమ్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఫిగర్స్ అందులోనూ బ్లాక్ మీద ఇంకా బాగా ఎలివేట్ అవుతున్నాయండి. ఇలా వస్తుందండి మన టోటల్ శారీ యొక్క లుక్.